ఆయన వచ్చినప్పుడు ఏం చేసిండు? ఆరు పథకాలు అన్నాడు, ఆరు పథకాలు అన్నాడు. ఆరిట్ల నుంచి ఎన్ని ఇచ్చిండు? రెండు ఇచ్చిండు. ఆయన గెలిచి ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అవుతుంది? రెండు సంవత్సరాలు వెళ్ళింది, మూడో సంవత్సరం పడ్డది, అంతేనా? మూడో సంవత్సరం పడ్డది. ఇప్పుడు బీదలకి ఏది ఏం సాయం చేస్తాడు? దయాకర్ ఎవరైనా చచ్చిపోతే ఆడ అవుపడి వాళ్ళకి ఇంతో అంత సాయం చేసిపోయేది ఆయన. ఓపసప్తమంటే ఆయన
మళ్ళీ ఇటు ఎమ్మెల్యే వస్తలేదా? యశస్విని ఝాన్సీ రెడ్డి వస్తలేదా?
ఏది వచ్చు లేదు, ఇచ్చు లేదు, చేసులు లేదు, వాళ్ళను మందలిచ్చలేదు, ఎవరికో న్యాయం ఉన్నోని కాడికి పోతుంది. మా అసంటి పేదల కాడికి పెట్ట రాదు, రారు.
కాదు, మీరు ఓటేసి గెలిపించుకున్నారు కదా మళ్ళీ.
గెలిపించుకున్నాం. ఇదే ప్రభుత్వం ఎప్పటికి ఉండాలనే ఉందని ఆమె కూడా గెలిపించుకున్నాం. ఆమెది ఎట్లుంటుందో చూద్దామని.
ఎట్లుంది మరి? ఎట్లుంది?
ఎట్లున్నది? ఐదేళ్ల దాకా ఆమెదే ఉంటుంది, మన ఒట్ల మన్ను పడుతుంది, అంతే.
ఎందుకు
ఎందుకంటే గంటలనే ఎవరమైనా పదల గురించే పై లెవెల్కి లేస్తాం. ఓ మన ఇంట్లో ఒక్కలం లేపితే లేవాం పదల గురించే.
నీకు పింఛన్ వస్తుందా? నీకు నీకు
ఎవరకు నాకు ఇంత ఉన్న కంచె వస్తుంది పింఛను, ఇప్పుడు రెండు వేలు వస్తుంది.
ఎంత ఎంత వస్తుంది? నాలుగు వేలు అడగా, నాలుగు వేలు చెప్పిండు వాళ్ళు.
నాలుగు వేలు ఎందుకు ఇస్తుంది? నాలుగు వేలు అన్నది ఇత్తలేదు. ఆ అన్నయ్యన్ని అన్నీ ఒక రెండే ఇచ్చింది.
అది అది రెండు ఎవరు ఇచ్చిండ్రు? రెండు ఎవరు ఇచ్చిండ్రు?
ఎవరు కేసు కారు గుర్తు, కారు గుర్తే ఇచ్చింది. ఈమె వచ్చి ఇంకా నాశనం చేస్తుంది. రైతు బంధు దబ్బున పడతలేదు, పడతలేదు, పింఛన్లు కూడా ఇచ్చులేదు, సచిన వాళ్ళ కాడికి వచ్చి మందలు ఇచ్చులేదు.
ఇప్పుడు కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారు అన్నారు.
తులం బంగారమా? తులం బంగారం కాదు, ఒక తులం బంగారం కంటే రెండు తులాలు కొని అంత రే అంత రేటు పెంచుతుంది ఆమె. వాళ్ళు వచ్చి తులం పేదోడు పెళ్లి చేసుకునేటట్టు ఉన్నదా? వాడు పుస్తన్న కట్టాలనా? భార్యకు కట్టాలనా? రెండు లక్షలు, రెండు లక్షల యాభై వేలు, రెండు లక్షల డెబ్బై వేలు, రెండు లక్షల యాభై వేలు అన్నాడు. ఏడ తెచ్చిస్తారు? ఏడ పెట్టుకుంటాడో పెళ్లి చేసుకోవద్దా? పేదింటి పిల్ల అయినా కూడా, పేదింటి పిల్ల అయినా పేదింటి పిల్లగాడైనా పెళ్లి చేసుకోవాలా? అయిందైనా కాయిందైనా రావాలా? దానికి పది మందిలా చూపించడానికి వాడు కష్టపెడటానికి ఓయ్ ఇది చూపెట్టాలా? వాడు చూపెట్టాలా అమ్మాయి?
ఇస్తాను REVANTH REDDY తులం బంగారం. తులం బంగారం వస్తలేదా నీకు?
వస్తుంది ఎలక్షన్లలో, ఇప్పుడు గెలుస్తుంది తులమంగారం వేస్తాడు మా మనిషి మనిషికి
ఎవరు ఇస్తారు?
చెయ్యి గుర్తు వేస్తుంది తులమంగారం ఇప్పుడు.
ఇప్పుడు గెలిపిస్తే వేస్తాడు.
తులం రాదు, తలం రాదు, ఏది రాదు నాన్న. ఏదో పదలు బొంక పదలు బోర్ల పడటానికి బొంకిచ్చుడు వరకే. వాడు అప్పు చేసినా కూడా ఆయన అప్పులు చేసిన కాడికైనా కూడా ఆయనే మంచోడు. కా మన car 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 car.
ఎవరు ఎవరు ఎవరు?